Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి కలర్ఫుల్గా ఉన్న రుచికరమైన ఈ గోధుమ అట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ ఫుల్ వీడియోలో చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. చేయడానికి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా ఈజీగానే చేయగలుగుతారు. మరి అంతటి ఈజీ ప్రాసెస్ని గోధుమ అట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీనిలోకి ఒక చిన్న బౌల్ నిండా వరకు గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలి. ఇలా నేనైతే డైరెక్ట్గా తీసుకున్నాను, ఆల్రెడీ జల్లించి పెట్టుకున్నాను కాబట్టి డైరెక్ట్గా తీసుకున్నాను. ఆ తర్వాత అదే మిక్సింగ్ బౌల్లోకి ఒక చిన్న టీ గ్లాస్ నిండా వరకు బొంబాయి రవ్వని, సూజీ రవ్వ అంటారు కదా, దానిని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడంతా బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ అయినా యూస్ చేసుకోవచ్చు. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకొని ఒక చిన్న గరిటెడు నిండా వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఒక గరిటెడు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది నేను తీసుకున్న ఈ పిండికి. చూసారు కదా, ఇలా అన్నీ వేసేసుకొని విస్కర్తో బాగా కలిపేసుకోవాలి. దీంట్లోకి బొంబాయి రవ్వ తక్కువగా ఉండాలి, గోధుమ పిండి అనేది ఎక్కువగా ఉన్నట్లయితేనే ఈ రకమైన దోశలు చేయడానికి పిండి బాగా కుదురుతుంది. అలాగే దీనిలోకి తరిగి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ ఒక చిన్న పిడికెడు నిండా తీసుకోండి. ఆ తర్వాత ఒక క్యారెట్ని ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి చీలికల్ని, ఒక చిన్న ఉల్లిపాయని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులోకి ఆల్రెడీ మనం స్ప్రింగ్ ఆనియన్స్ వేసాం కాబట్టి మళ్ళీ ఉల్లిపాయలు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ వెజిటబుల్స్లో ఉన్న వాటర్ అంతా బయటికి రాకుండా జస్ట్ చేత్తో అలా అలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత గోధుమ దోశలు చేయడానికి సరిపడినంతగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇలా విస్కర్తో బాగా కలిపాము అంటే ఏ విధమైన చిన్న చిన్న పిండి ఉండలు కూడా లేకుండా కంప్లీట్గా కలిసిపోతుంది. ఇలా మనం దోశలు చేయడానికి ఏ విధమైన కన్సిస్టెన్సీలో పిండిని కలుపుతామో దీనిని కూడా అదే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఆలోపు పిండి బాగా సెట్ అవుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక దోశ ప్యాన్ పెట్టేసుకొని దీనిలోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల నిండా వరకు పిండిని వేసి కాస్త మందంగా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి మొత్తం కూడా మనకి కావాల్సినంత సైజు షేప్ వచ్చేలాగా ఇలా వేసేసుకొని చుట్టూ కాస్త నిదానంగా స్ప్రెడ్ చేసాము అంటే దోశలు ఎక్కడ చినగకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, మనం చేసుకున్న ఈ గోధుమ అట్లకి గోధుమ పిండి అనేది కాస్త ఎక్కువగా ఉండాలి.
సూజీ రవ్వ అనేది కాస్త తక్కువగా ఉండాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో కాకుండా గోధుమ పిండి కాస్త ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఆ తర్వాత సూజీ రవ్వ చాలా తక్కువగా ఉండేలాగా చూసేసుకోండి. అంటే మనం ఒక టీ గ్లాస్ నిండా వరకు గోధుమ పిండిని తీసుకుంటే దానిలోకి అంటే ఒకటి బై నాలుగో వంతు అంటే ఒక పావు వంతు సూజీ రవ్వ ఉండేలాగా చూసుకుంటే ఈ గోధుమ అట్లు పర్ఫెక్ట్గా వస్తాయి. ఎక్కడ కూడా చినగకుండా మంచి రంగులోకి రావాలి, మంచి కలర్ఫుల్గా కనిపించాలి అంటే ఈ విధమైన రేషియోలో చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గోధుమ అట్లు అయితే టేస్ట్ బాగుంటాయి, అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటాయి. చూడడానికి బాగుంటేనే కదా ఇష్టంగా తినగలుగుతారు. చూసారు కదా, ఒకవైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా మంచిగా ఎర్రగా మారేంత వరకు ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మంచి రంగులోకి మారేంత వరకు ఇలా ప్రెస్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాల్చుకోవాలి. ఇలా కాస్త ప్రెస్ చేస్తూ కాల్చాము అంటే లోపల నుంచి బయట వరకు మంచిగా ఉడుకుతాయి. ఇలా ఉడికినట్లయితేనే తినడానికి బాగుంటుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. ఈ దోశలు కూడా ఎక్కడ కూడా చినగకుండా ఉంటాయి, పర్ఫెక్ట్గా వస్తాయి చేయడానికి కూడా. ఈ విధంగా సింపుల్గా చేసాము అంటే చిన్నపిల్లలైనా సరే ఈజీగా చేయగలుగుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా వేసేసుకుని బాగా స్ప్రెడ్ చేసేసి చుట్టూరా కాస్త ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసేసి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని ప్రెస్ చేస్తూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఈ విధంగా చేసుకున్న ఈ రుచికరమైన గోధుమ అట్లని డైరెక్ట్గా ఇలాగైనా తినేయవచ్చు, లేదంటే ఏదైనా కర్రీలోకి కానీ చట్నీస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా తీసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూసారు కదా, అన్నీ వేసినా కూడా దోశలు అయితే చాలా పలచగా కలర్ఫుల్గా మంచి రంగులోకి వచ్చేంత వరకు అయితే ఎలా రెడీ చేసుకోవాలి ఈ ఫుల్ వీడియోలో చూసారు కదా ఫ్రెండ్స్. మరి నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా వెంటనే ఈ గోధుమ అట్లని రెడీ చేసేసుకోండి. ఈ విధంగా మిగిలిపోయిన మొత్తం పిండిని కూడా ఇదే ప్రాసెస్లో చేసేసాను. చాలా మంచిగా కుదిరాయి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా రెడీ అయిన ఈ రుచికరమైన గోధుమ అట్లని నేనైతే ఇక్కడ సోరకాయ కర్రీతో సర్వ్ చేసుకున్నాను. సోరకాయ కర్రీ అయితే దోశలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది కదా, చపాతీలోకి బాగుంటుంది కదా అని చెప్పి ఇలా ఇక్కడ చేసుకున్న గోధుమ పిండితో చేసిన ఈ గోధుమ అట్లలోకి కూడా ఈ సొరకాయ కర్రీతో సర్వ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చింది అనుకుంటే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye bye.